ఈరోజు నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ మరియు కరీంనగర్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఒక పట్టభద్రుడిగా మరియు ఒక ఓటర్గా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో రకమైనటువంటి ఉపయోగకరమైనటువంటి ప్రభుత్వ పథకాలని పేద ప్రజలకు అందిస్తూ ఈరోజు సంక్షేమంలోనూ అభివృద్ధిలోనూ రాష్ట్రంలో ప్రగతి పథం దూసుకుపోతా ఉన్నది. కావున గ్రాడ్యుయేట్స్ గా, పట్టభద్రుడిగా మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, మన అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి పేరుగాంచిన వారు వారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రతి పథకం మన నిరుద్యోగులకి, మన విద్యార్థి అవకాశాలు ఉన్న వాళ్ళందరికీ వారు హెల్ప్ చేసే విధంగా ఖచ్చితంగా మనకు వారధిగా ఉండి మనందరికి న్యాయం చేస్తారన్న నమ్మకం నాకు ఉంది. కాబట్టి వారి గెలుపు ఇక తథ్యం. 27 తారీఖు నాడు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో వారి గెలుపు లాంఛనప్రాయమే, అది ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యింది. కాకపోతే మళ్ళీ ఒకసారి మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, నరేందర్ రెడ్డి గారి గెలుపు పట్టభద్రుల గెలుపు, రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకుల గెలుపు. కాబట్టి వారిని గెలిపించి సగర్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మనందరం మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు పొందాలని కోరుకుంటూ మీ అందరిని విన్నవించుకుంటూ ఉట్కూరు నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాను.